నమస్తే, welcome to Suman TV. హైదరాబాద్లో కనుక గేటెడ్ కమ్యూనిటీలో 2BHK ఫ్లాట్ కొనాలి అంటే 1 క్రోర్ లేదా 1.5 క్రోర్స్ ఈ మాటలే వినిపిస్తున్నాయి. కానీ 55 ల్యాక్స్కే 11 ఏకర్స్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ని సేల్ చేస్తున్నారు. అది కూడా ఏదో అవుట్స్కట్స్లో అయి ఉంటుందేమో అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా ఇది హైవేస్కి చాలా దగ్గరలో ఉంది అండ్ కనెక్టివిటీ ఉంది. ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ చెప్పేస్తాను. ఇది ఇండీస్ VB city. 55 ల్యాక్స్కి ఇవ్వడమే కాదు, ఈ మే 31 లోపల కనుక ఎవరైనా ఫ్లాట్ బుక్ చేసుకుంటే మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఓచర్ కూడా ఇస్తున్నారు. అసలు ఆ గిఫ్ట్ ఓచర్ ఏంటి, ఎంత ఇస్తున్నారు, డిస్కౌంట్స్ ఏంటి, ఎక్కడుంది, ఈ లొకేషన్ ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. VB city సీఈఓతో మాట్లాడదాం, ప్రకాష్ యాదవ్ గారితో మాట్లాడి మీకు అన్ని డీటెయిల్స్ రివీల్ చేస్తాను. వచ్చేయండి. నమస్తే అండి.
నమస్తే.
సో ఇండీస్ VB city popular అవ్వడానికి ఒక రీజన్ బడ్జెట్ అయితే, అసలు ఈ అమ్యూనిటీస్ కానీ ఈ ఫెసిలిటీస్ కానీ చూస్తే ఈ ప్రైస్కి 55 ల్యాక్స్కి ఎలా ఇస్తున్నారా అని చాలా సర్ప్రైజింగ్గా ఉంది. 1040 ఫ్లాట్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఒక లాస్ట్ ఆపర్చునిటీ అని చెప్తున్నారు.
అవునండి. అవునండి.
సో ఇంత పాపులర్ అవ్వడానికి రీజన్స్ ఏమేమి అయి ఉంటాయి?
సో మీరే చెప్పారు, ఇప్పుడు ఇల్లు, సొంత ఇల్లు కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సొంత ఇల్లు, ఇంటి కళ అనేది అది మామూలు వాడుక భాషలో వాడేదే, ఇంకా నిజంగా కూడా అది ఆ కళలాగా అయిపోయింది ఇప్పుడు.
అవును. కరెక్ట్.
Because సడన్గా లాస్ట్ 2-3 ఇయర్స్లో ప్రైజెస్ బాగా పెరిగిపోయాయి.
అవును.
అంటే మీరు ఒక స్టాండ్ అలోన్ బిల్డింగ్లో కూడా ఒక 2BHK కావాలంటే వెస్టర్న్ కారిడార్లో పర్టికులర్గా మీకు 1-1.2 క్రోర్ లేనిది రాదు.
అసలు ఇప్పుడు 1.5 వరకు వింటున్నామండి.
అది గేటెడ్ కమ్యూనిటీస్లో అయితే 1.5 వరకు ఉన్నాయి. మాకే ఉన్నాయి కదా గేటెడ్ కమ్యూనిటీస్, అక్కడ ఉంది అంతే 1.4, 1.5 దాకా ఉన్నాయన్నమాట.
ఎస్.
సో సొంత ఇల్లు ఉంటే అది దాని వేరే ఉంటుంది. అంటే కరోనా తర్వాత కూడా చూసాము, where you can create your own space and అది ఉంటుంది.
అవును. yes.
ఎవరికైనా సొంత ఇంట్లో ఉండాలని ఉంటుంది. సో ఈ బడ్జెట్ మూలాన అది పాసిబుల్ కావట్లేదు. అయితే మనకి ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే, మేము ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అయింది. అండ్ లాస్ట్ ఫ్యూ అని మీరే అన్నారు, మీరు చూడొచ్చు చుట్టూ అంతా కూడా ఆక్యుపైడ్ ఉంది, టోటలీ ఆక్యుపైడ్ ఉంది.
అవును, హ్యూజ్. యా.
Okay, so 5 years back land prices సాఫ్ట్గా ఉండినాయి. అండ్ ఈ ల్యాండ్ ఏదైతే ఉందో అది మా దగ్గర ముందు నుంచే ఉండిందనమాట. సో ల్యాండ్ కాస్ట్ మాకు కొద్దిగా రిలేటివ్గా చాలా చాలా తక్కువ.
ఓకే. ఓకే. ఓకే.
ఈ రోజే ఇక్కడ ఇదే ల్యాండ్ ఎవరిదో అయ్యి ఉండి మేము కొని చేయాలంటే మటుకు ఈ ప్రైస్కి మనం చేయలేమన్నమాట. ఈజీగా 80 ల్యాక్స్ అవుతుంది.
అసలు పాసిబులే కాదు.
అది పాసిబుల్ కాదు, అది చేయము ఇలాంటి ప్రాజెక్ట్.
ఓకే.
అంటే ఓన్లీ 5 ఫ్లోర్స్ కట్టి ఇంత ఓపెన్ స్పేస్ ఇచ్చి అది బిజినెస్ పరంగా అది it doesn't make any sense.
ఓకే.
అది చేయలేము మనం, ఎవరు చేయలేరు. సరే, అప్పుడు చేసాం మనం 2019లో మొదలెట్టాము ఈ ప్రాజెక్టు. మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా ప్రైస్ ఇంకా తక్కువగా ఉండింది.
అవును.
అలా పెరుగుతూ because cost అన్నీ పెరిగిపోయాయి, ఇప్పుడు అప్రిషియేట్ అవుతున్నాయి.
ఆఫ్ కోర్స్ అప్రిషియేట్ అవుతుంది కదా.
కస్టమర్స్ కూడా హ్యాపీ అప్పుడు కొన్న వాళ్ళు ఇప్పుడు. అండ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ ఉండేవాళ్ళంతా కూడా.
అంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జనరల్గా కొంపల్లి ఇటువైపు ఎంత హైవేస్కి అంతా కనెక్టెడ్ ఉన్నా కూడా కొంచెం రిటైర్డ్ పీపుల్ అలాంటి వాళ్ళు తీసుకుని ఉంటారు, లేకపోతే గెస్ట్ హౌస్ లాగా వాడుకోవడానికి కొంతమంది తీసుకుని ఉంటారు అనుకున్నాం. కానీ ఇక్కడ చూస్తే 35 to 40 age crowd కనిపిస్తున్నారు. అంటే IT employees.
35 to 45 అండి మేజర్గా.
ఆహాహా, ఓకే.
80% ఆఫ్ our customers ఇక్కడ 35 to 45.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ టైం హోమ్ బయర్స్, లేకపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మామూలు స్టాండ్ అలోన్లోనూ ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళు, గేటెడ్ కమ్యూనిటీకి రావాలని కోరుకున్న వాళ్ళు ఈ ఏజ్ గ్రూప్లోనే ఉంటారు ఎక్కువగా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి సేఫ్టీ సెక్యూరిటీ కావాలి, అమ్యూనిటీస్ కావాలి, మంచి క్లబ్ హౌస్ కావాలి, ఇలాంటి పార్క్స్ కావాలి.
అవును. ఎస్.
35 to 45 మధ్యలో ఉండే వాళ్ళ పిల్లల ఏజ్ గ్రూప్ కూడా యావరేజ్గా అరౌండ్ 7-8 ఇయర్స్ అలా ఉంటుంది.
అవును. అవును.
సో వాళ్ళకి లెర్నింగ్ ఆపర్చునిటీస్, అంటే ఇప్పుడు మీరు ఆటలు ఆడి సోషల్గా మూవ్ అయ్యి you express your self, అప్పుడే వాళ్ళ గ్రోత్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ we are surrounded by almost 20-25 schools, different categories of schools ఉన్నాయి. ఇది స్కూల్ హబ్ ముందర నుంచి కూడా.
ఓకే.
సో ఇప్పుడు మనం కనుక లాస్ట్ 2 ఇయర్స్ ట్రెండ్ ఇక్కడ చూస్తే మా దగ్గర కొనే కస్టమర్స్లో IT నుంచి వచ్చే వాళ్ళే 50% ఉన్నారు.
ఓహోహో! ఓకే. ఎందుకంటే కనెక్టివిటీ పెరిగింది, దూరం అయినా పర్లేదు గేటెడ్ లో ఉండాలి అనుకుంటున్నారా?
ఇప్పుడు మీరు హైవే, మీరు ఇక్కడికి రావడమే వచ్చి ఉంటారు కొంపల్లి హైవే మీద ఎంత పెద్దగా అది డబుల్ రోడ్ అది, and it is about 200 feet width ఉంటుంది అది, 100 feet 100 feet.
అవును. అవును. కరెక్ట్. yes.
So connectivity పెరిగింది. అండ్ కొద్దిగా ట్రావెల్ మీకు 15-20 మినిట్స్ ఎక్కువ టైం అయినా ఇప్పుడు మీకు తక్కువలో ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది.
అవును.
దాని తర్వాత పిల్లలకు స్కూల్స్ అన్నీ బ్రహ్మాండమైన స్కూల్స్ పక్కనే ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను చెప్పినట్టుగా ఇన్ హౌజే మీ పిల్లలకి టీచ్ చేసేవాళ్ళు ఉన్నారు, ట్యూషన్స్ చెప్పేవాళ్ళు.
ఓకే.
అండ్ అదే కాకుండా మ్యూజిక్ నేర్పే వాళ్ళు ఉన్నారు, చెస్ నేర్పే వాళ్ళు ఉన్నారు, టెన్నిస్ నేర్పే వాళ్ళు ఉన్నారు, ఇన్స్ట్రుమెంట్స్ లైక్ గిటార్, కీబోర్డ్ నేర్పే వాళ్ళు ఉన్నారు. అంటే ఓవరాల్ డెవలప్మెంట్కి మీకు బయటికి ఎక్కడికో పోనక్కర్లేదు అనమాట. All of those kind of teachers, అంటే ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే 1040 అపార్ట్మెంట్స్ కదా, డెఫినెట్గా ఉంటారు, 100-150 మంది ఉంటారు.
సో ఈ ఫెసిలిటీస్, అమ్యూనిటీస్ గురించి మాట్లాడుతుంటే డెఫినెట్గా I should mention this అండి. ఎందుకంటే నేను వచ్చి టూర్ చేశాను, అంతా తిరిగి చూశాను ఎలా ఉంది అని. చాలా ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీస్లో ఎలా అయితే ఉంటుందో క్లబ్ హౌస్ ఆ రేంజ్లో ఉంది.
అవునండి,
అంటే స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా మళ్ళీ కిడ్స్కి వేరుగా, పెద్దవాళ్ళకి వేరుగా ఉంది, కోర్ట్స్ కానీ టెన్నిస్ కోర్ట్స్ లేకపోతే క్రికెట్ ఆడుకోవడానికి, అంటే ఇంత పెద్దగా హ్యూజ్గా ప్లాన్ చేశారు. అంటే ఫస్ట్ ఒక టెన్షన్ అనిపించలేదా, ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాము, ఇంత హ్యూజ్గా వెళ్తే ఎట్లా అని?
లేదు లేదు లేదండి. అంటే I just మీరు ఈ టాపిక్ చెప్పారు కాబట్టి, మావి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు రెండు పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ మేము ఎగ్జిక్యూట్ చేసాము. పెబల్ సిటీ అని ఒక 28 ఎకర్స్లో ఆల్మోస్ట్ 3000 అపార్ట్మెంట్స్ ఉన్న ప్రాజెక్ట్.
ఓహో! ఓకే. ఓకే.
ఎల్ఎన్టీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు, కన్స్ట్రక్షన్ Contractor L&T.
హ్మ్. హ్మ్.
So అక్కడ అంటే ఆ స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా అంటే ఆ రేంజ్లో, అంటే వెస్టర్న్ కారిడార్లో ఆ టైల్స్ కానీ, లిఫ్ట్స్ కానీ, then club house కానీ, క్లబ్ హౌస్లో ఉండే అమ్యూనిటీస్ కానీ, అలానే కూకట్పల్లిలో ఫోరం మాల్కి ఎదురుగా మలేషియన్ టౌన్షిప్ పక్కన వన్ సిటీ అనే ప్రాజెక్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది కూడా అది చాలా హై ఎండ్ ప్రాజెక్ట్, 33 ఫ్లోర్స్.
అవును.
అందులో ఉండే స్పెక్స్ కూడా స్పెసిఫికేషన్స్ అంటే generally sanitary ware, then your tiles, then electrical fittings ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి తీసిపోకుండా ఇక్కడ పెట్టాం. సైజ్ చిన్నగా అయినా కానీ క్వాలిటీలో ఆర్ స్పెసిఫికేషన్లో ఏమీ కాంప్రమైజ్ చేయలేదు.
సేమ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ
సో మా బ్రాండ్ అంటే ఇండస్ అనేది we can't associate with lesser, అంటే కాంప్రమైజ్ లాగా ఉండకూడదని.
హ్మ్. okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లిఫ్టే ఉంది, 5 ఫ్లోర్స్ కూడా థిస్మన్ క్రూప్ టైసన్ క్రూప్ లిఫ్ట్ ఇది, which is a German make.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. Okay.
Okay, so and club house చూస్తే 36,000 square feet club house. And మీరు ఆ బ్యాంక్వెట్ హాల్ చూడండి, అంటే అన్ని అమేజింగ్గా ఉంటుంది.
హ్మ్. అన్నీ చూసాను. అందుకే సర్ప్రైజింగ్‌గా అనిపిస్తోంది.
Indoor badminton court, wooden floor badminton court.
of course. అవును. హ్మ్.
So ఎక్కడ మేమేమి కాంప్రమైజ్ చేయలేదు. అందుకే ఈ ప్రాజెక్ట్కి ఎలా అంటే డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి మీరు చూడొచ్చు. అంటే సగటుగా ఇక్కడ ఇల్లు కొనేవాళ్ళు కూడా డెఫినెట్గా 1 to 2 lakhs salary బ్రాకెట్లో ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మంచి అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్.
మనం కస్టమర్ ప్రొఫైల్ కూడా చూసేది ఉంటే.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కస్టమర్స్ వచ్చి చూసి వాళ్ళకు నచ్చి కొంటా ఉన్నారు. ఇది పుష్ ప్రోడక్ట్ కాదు కదా, దేవుడు వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు, మనకంటే ఎక్కువ తెలుసు వాళ్ళకి.
హ్మ్. అవునవును. అవును. అవును. హ్మ్.
వాళ్ళు 10 చోట్ల తిరిగి దీన్ని ఎన్నుకుంటున్నారు అనమాట.
రైట్.
అది That's
హ్మ్. and last ఆపర్చునిటీగా తెలిసింది. అంటే చాలా ఫ్యూ ఫ్లాట్సే ఉన్నాయి దీంట్లో అమ్మకానికి. సో తొందరగా తొందరపడాలి కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారని తెలిసింది.
అవునండి, ఎందుకంటే ప్రాజెక్ట్ అయిపోయింది టోటల్లీ.
ఓకే.
మనకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా వచ్చింది. దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే జిఎస్టీ ఉండదు, అంటే మీరు ట్యాక్స్ కట్టక్కర్లేదు.
ఓకే. ఓహో!
ఓకే, సో ఇప్పుడు లాస్ట్ ఫ్యూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మాకున్న ఏకైక ప్రాబ్లం ఏంటంటే ప్రాజెక్ట్ అయిపోయింది అనుకుంటున్నారు అందరూ.
హ్మ్. ఓహ్!
So that's the reason మనం మీ ఛానల్ ద్వారా we are reaching out to people.
Okay. Okay.
అంటే జనరల్గా ఏ ప్రాజెక్ట్ అయినా కానీ దాని ఏరియా అంటే ప్రజలకు తెలిసి ఉండేది, అంటే కస్టమర్స్కి తెలిసి ఉండేది ఆ లిమిటెడ్ ఒక 5-10 కిలోమీటర్ రేడియస్లోనే జనరల్గా అవగాహన ఉంటుందన్నమాట.
Okay. హ్మ్. హ్మ్. కరెక్టే. హ్మ్. అవునవును.
సో బట్ ఇప్పుడు నాకు కస్టమర్స్ కూకట్పల్లి నుంచి వస్తున్నారు, కొండాపూర్, చందానగర్, దిల్సుఖ్ నగర్, ఎక్కడెక్కడ నుంచి వేరే జిల్లాల నుంచి వస్తున్నారు.
హ్మ్.
అంటే మీ ఛానల్ ద్వారా ఈ ప్రోగ్రామ్ మొదలెట్టాక ఫర్ ఎగ్జాంపుల్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తున్నారు, రాజమండ్రి, then Kurnool, Nellore, ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నమాట.
ఓహో! okay. ఓకే.
అంటే ఎవరికి
హైదరాబాద్‌లో ఈ ప్రైస్‌లో మాకు ఒక ఇల్లుంటే బావుంటుందనే ఆలోచనతో.
అండ్ అల్టిమేట్గా తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కానీ అంటే సమ్ పాయింట్ ఇన్ టైం హైదరాబాద్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది ఎక్కడున్నా కానీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది IT hub.
అవును. అవును.
సో ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి కూడా బాగానే ఉంటుంది.
హ్మ్.
అరౌండ్ 16,000 రెంటల్ వస్తుంది. సో మీరు 55
హ్మ్. ఓహో! 16,000 రెంట్ ఇస్తున్నారు. ఒకవేళ ఇక్కడ ఉండకుండా రెంట్‌కి ఇస్తే.
అవునా, రెంట్కి ఇచ్చి ఇవ్వాలంటే Minimum అది 16,000 రెంట్, దానికంటే అప్పే పైన ఉంటుంది.
ఓకే. Very nice. హుహుహు. Okay.
సో ఇది లాస్ట్ ఆపర్చునిటీ, అందుకనే ఆఫర్. ఇప్పుడు ఎండాకాలం కూడా కదా, మేము ఒక 1 lakh ఈ టైంలో అంటే మే 31 లోపల కొనే వాళ్ళకి 1 lakh gift coupon ఇస్తున్నాము.
Okay. Okay. ఓకే.
ఒక పేరెన్నిక గల ఎలక్ట్రానిక్ స్టోర్ నుంచి వాళ్ళు ఏమైనా కొనుక్కోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఓకే. వాళ్ళిష్టం. మీరు గిఫ్ట్ ఇస్తున్నారు 1 lakh.
మేము చెప్పడం అంటే ఏసీ అంటున్నాం కానీ but you can take that 1 lakh gift coupon. మీరు స్టోర్కి వెళ్ళి మీకు నచ్చింది ఫ్రిడ్జ్ కొంటారు, ఏసీ కొంటారు, ఇంకేది కొంటారో అది మీ ఇష్టం.
Okay.
Yeah
So thank you so much Prakash గారు.
yeah sure.
చాలా విషయాలు చెప్పారు. అండ్ గిఫ్ట్ వోచర్ చెప్పడం చాలా బాగుంది. డెఫినెట్గా ఇది కొంచెం ఎంకరేజ్మెంట్ లా కూడా ఉంటుంది. అండ్ బడ్జెట్లో ఫ్లాట్ ఇవ్వడమే కాదు, గిఫ్ట్ కూపన్తో పాటు బడ్జెట్లో ఫ్లాట్ ఇస్తున్నారు.
అవునండి, pleasure అండి.
Thank you so much. It was nice talking to you అండి.
Yeah, nice. And the way I mean మీ ద్వారా మేము కూడా రీచ్ అవుతున్నాము అందరికీ కూడా. So thanks to you and your channel.
We are happy to help. Thank you.
Right.